నరసింహం నాయుడు గారు, ఆసరా ఫౌండేషన్ చైర్మన్ శివశంకర్ గారు, మరి ఇక్కడ వచ్చినటువంటి వేదిక మీద ఉన్నటువంటి జడ్పీటీసీలు రాజగౌడు, తర్వాత మా రాకేష్ చంద్ర గారు, ఎంపీపీ జమున, ఇంకా ప్రజాప్రతినిధులు, అక్కడ ఉన్నటువంటి నాయకులు, పాత్రికా విలేకరులు, మరి ఉద్యోగాలకు వచ్చినటువంటి ప్రియమైన సోదరి సోదరిమణులారా, మన నాయకుడు ఒక కంకణం కట్టుకున్నాడు. నియోజకవర్గంలో ప్రజలకు అవసరమైనటువంటి మౌలిక వసతులు, రోడ్లు చాలా వరకు కాదు, ninety percent ninety nine percent పూర్తయినాయి. రైతులకు కావలసినటువంటి గోదావరి జలాలన్నీ కింది నుంచి పైకి తీసుకొచ్చి రైతుల కళ్ళల్లో ఆనందం చూసి అంతకంటే ఎక్కువగా ఆనందపడిపోయినటువంటి ఒక మహానాయకుడు. ఇవన్నీ అయిపోయి అటు సంక్షేమ పరంగా అన్ని రకాల ప్రజలకి, వృద్ధులకి, వితంతులకి, బీడీ కార్మికులకి ఆసరా పెన్షన్లతోటి పెన్షన్లు వస్తున్నాయి. ఇంకా మిగిలింది ఏంది? యువతీ యువకులు మరి చదువు చదువుకొని ఉద్యోగం లేక బాధలు పడుతున్నటువంటి యువకులు, వారి కుటుంబ సభ్యుల బాధలు తీర్చడానికి మరి కన్న తల్లిదండ్రులకు కుటుంబంకే తెలుస్తుంది. ఇంట్లో చదివిన యువతి కానీ యువకుడు కానీ మరి ఉండి ఏ రకమైన ఉద్యోగం లేకపోతే పడే బాధలు వర్ణనాతీతం. అట్లాంటి పరిస్థితిలో అట్లాంటి వారికి ఉద్యోగాలు ఇప్పించాలని ఇది మొదలు కాదు. దీనికంటే ముందు గత సంవత్సరము ప్రభుత్వ ఉద్యోగాల కొరకు ప్రిపేర్ చేయడానికి దాదాపు వంద రోజుల పాటు పదిహేను వందల మందికి పైగా నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాల కొరకు ట్రైనింగ్ ఇప్పించి, వసతి ఇచ్చి, భోజనం ఇప్పించి, ఒక కంకణం చేసి ఒక నిర్విఘ్నంగా ఒక పని పూర్తి చేసింది. ఆ తర్వాత లైసెన్సులు లేకుండా ప్రమాదాల బారిన పడుతున్నటువంటి యువకులందరికీ దాదాపు పన్నెండు వేల మందికి దాదాపు ఒక్కొక్కరికి మూడు వేల చొప్పున ఖర్చులు భరించి దాదాపు మూడున్నర నాలుగు కోట్ల రూపాయలు సొంతంగా జేబులకు వెళ్ళబెట్టి, అవి ప్రభుత్వ పథకం కాదు, అంతమందికి లైసెన్సులు ఇప్పించాం. ఇంకా మిగిలింది ఇప్పుడు ఉద్యోగాలు ఇప్పించడం. ఇంత చక్కటి వేదిక, ఉద్యోగం మీకు కావాలి, పేపర్లల్లో యాడ్స్ వెతుక్కొని నాకు ఉద్యోగం ఎక్కడొస్తుందని చూడకుండా ఇంతమంది కంపెనీల హెచ్ఆర్ మేనేజర్లు వచ్చి వాళ్ళకు కావాల్సిన రిక్వైర్మెంట్ చెప్పారు. మీ అర్హత టెన్త్ పాస్ అయ్యి టెన్త్ ఎబో ఉంటే మరి టెక్నికల్గా ఉంటే టెక్నికల్గా, ప్రొఫెషనల్గా ఉంటే ప్రొఫెషనల్గా, ఏది లేకపోతే సెక్యూరిటీ గార్డులుగా, ఇంకేది లేకుంటే మార్కెటింగ్ మాట్లాడే శక్తి ఉంటే మార్కెటింగ్ స్కిల్స్ ద్వారా, ఇలా ఒక్కటి కాదు ఇన్ని రకాల క్వాలిఫికే అంటే క్వాలిఫికేషన్ ఉన్నవారికి లేని వారికి ఇన్ని రకాల అవకాశాలను ఒక్క వేదిక మీద ఇచ్చి నియోజకవర్గంలోని దాదాపు ప్రతి ఇంటికి ప్రతి నిరుద్యోగి ఉద్యోగం ఇచ్చే దిశగా ఆసరా ద్వారా ఇంతమందిని తీసుకొచ్చినందుకు మనం ఏం చేసినా తక్కువనే. ఆల్రెడీ మా నాయుడు గారు మీతో స్టాండింగ్ ఓవేషన్ ఇప్పించింది, కానీ గట్టిగా కరతాళ ధ్వనులతో మన ప్రశాంత్ రెడ్డి గారికి మనం అభినందనలు తెలుపుకుందాం. ఇందాక వారు అన్నారు, గతంలోకి వెళ్తే దాదాపు ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల క్రితం ఆర్మూర్కు రాకముందు నేను కూడా ఎంబీబీఎస్ అయిపోయినాక గవర్నమెంట్ ఉద్యోగానికి అప్లై చేస్తే అప్పుడు జీతం రెండు వేల ఏడు వందలు. ఉద్యోగం పోతే అక్కడ ఇంటర్వ్యూకున్నైనా నేనేదో కాలేజీలో చిన్న చిన్న మీ లెక్క యూనియన్ గిర్లు చేస్తుంటే లీడర్ని కాబట్టి, అయ్యి నువ్వు గవర్నమెంట్ జాబ్కి వచ్చి మళ్ళీ అది లేదు ఇది లేదు లొల్లి పెడతావు, నీకు ఉద్యోగం లేదు ఏం లేదు, పో నువ్వు ఎక్కడైనా పోయి ప్రైవేట్గా నీకు టాలెంట్ ఉన్నది నువ్వు బతుకుతావు అని అన్నాడు అక్కడ ఉన్న డైరెక్టర్, అప్పటి డైరెక్టర్. ఇంట్లో నుంచి డబ్బులు పంపరు. అప్పటికి ఎంబీబీఎస్ చదవాలా ఎంఎస్ చదవాలంటే మా నాన్న ఒక మామూలు పోస్ట్ మాస్టర్గా పనిచేస్తుండే, ఇంట్లో ఐదుగురు సంతానం, మరి అందరితో నాకు రెండు వందల రూపాయలు పంపాలంటేనే ఇబ్బంది పరిస్థితి. అట్లాంటి పరిస్థితులలో ప్రైవేట్ హాస్పిటల్లో డ్యూటీ డాక్టర్గా పనిచేస్తే సిటీలో అయితే ఐదు వందలు ఇస్తుంది, దూరంగా పోతే ఆరు వందలు వస్తుండే. కూకట్పల్లిలో ఒక నర్సింగ్ హోమ్ తీసుకొని నర్సింగ్ హోమ్కు పోయి సిటీ బస్సులో బస్ పాస్ ఇరవై ఒక్క రూపాయల బస్ పాస్ తీసుకొని ఆరు వందల రూపాయలకి ఒకటిన్నర సంవత్సరం పనిచేసి తర్వాత నేను ఆర్మూర్కి వచ్చిన ఇక్కడికి. ఈ రోజున మీ అందరి ఆశీస్సులతో అదే ఆర్మూర్లో అదే ఎంజీ హాస్పిటల్ ద్వారా దాదాపు డెబ్బై మందికి ఉద్యోగాన్ని ఇస్తూ దాదాపు నేనే ఒక తొమ్మిది నుంచి పది లక్షల జీతాలు ఇచ్చి వాళ్ళ కుటుంబాలకు అండగా ఉంటున్నా. కాబట్టి మనకు మన శక్తిని మనం అంచనా వేసుకోవడంలో మనం పొరపాటు చేయకూడదు. ఇందాక చాలామంది చెప్పినట్టుగా మనం చేసే ఉద్యోగము చిన్నదో పెద్దదో మన క్వాలిఫికేషన్కు అని కాదు, ఒక్క రూపాయి ఇచ్చినా కూడా ఒక పనితనం వస్తుంది మనకు. ఒక్క రూపాయి జీతం తీసుకున్న వంద రూపాయలు తీసుకున్న ఒక క్రమశిక్షణ అలవడుతుంది, పని చేయాలనే తపన పెరుగుతుంది. తల్లిదండ్రులు నా పిల్లగాడు నా పిల్లకి పని చేస్తుందని గర్వంగా చెప్పుకుంటారు. అక్కడ డబ్బును చూడకండి, జీతం చూడకండి, ఒక క్రమశిక్షణకు అలవాటు పడండి. ఆ క్రమశిక్షణ ద్వారా మీకు ఉద్యోగం చేయాలనే తపన, మిమ్మల్ని మిమ్మల్ని ప్రూవ్ చేసుకున్నటువంటి ఆసక్తి మీకు ఇంకా పెరుగుతుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని జీతాన్ని చూసుకోకుండా మీ క్వాలిఫికేషన్కు తగ్గట్టు మీకున్న లొకేషన్ కూడా చూడకండి. ఎక్కడో పోయి మనం దుబాయ్ పోతాం, ఇందాక పెద్దలు చెప్పినట్టుగా అక్కడ పోయి మనం కాని పనులు చేస్తాం. మనలో చాలామంది కూడా సాఫ్ట్వేర్ రంగంలో మరి నిపుణులుగా ఉంటున్న వాళ్ళు అమెరికా పోయి, యూకే పోయి అక్కడ ఏం చేస్తున్నారు? వాళ్ళకి తగిన జాబ్ వచ్చేంత వరకు పార్ట్ టైం జాబులు చేసి పెట్రోల్ బంకులలో పనిచేస్తున్నారు, హోటళ్ళల్లో పనిచేస్తున్నారు, బార్ టెండర్లుగా పనిచేస్తున్నారు, మరి ఇంకా కార్ ట్యాక్సీ డ్రైవర్లుగా పనిచేస్తున్నారు. ఇవన్నీ ఇంటికాడ చెప్పరు. వీడియో కాల్ చేసి మంచి లగ్జరీ ఫ్లాట్లో ఉన్నా అని చెప్పి చూపిస్తారు, కానీ వాళ్ళు పడే కష్టాలను మనకి ఇక్కడ చూపెట్టరు. అది మనం గమనించి ఎక్కడో పోయి మరి ఏదో సాధించినామని చెప్పి మనకి డబ్బుల వెంట పడి బాధపడే కంటే ఇక్కడ ఉండి మనకున్న ప్రాంతంలో ఇక్కడ వచ్చి అంది వచ్చిన అవకాశాలను ఉపయోగించుకొని మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకొని ఇంకా చక్కగా అందులో మీ టాలెంట్ను బట్టి ఇంకా ఇంకా ఎదుగుతారని, అలా ఎదగాలని ఆశిస్తూ ఇంత చక్కటి అవకాశాన్ని ఇచ్చి మరి నిరుద్యోగ సమస్యను తీర్చడానికి మరి గుర్తుపెట్టుకోండి, ప్రభుత్వ పరంగా ఏ ఇంటికి కూడా అందరికీ ప్రభుత్వ ఉద్యోగాలు రావు. ప్రభుత్వ ఉద్యోగాల సంఖ్య తక్కువగా ఉంటుంది, మన విద్యార్థికుల సంఖ్య ఎక్కువగా ఉంటుంది. అందరికీ ప్రభుత్వ ఉద్యోగం అంటే మరి ప్రభుత్వంలో ఉంటే కూడా నీకున్న టాలెంట్ ఒకటి, నీకు వచ్చే ఉద్యోగం ఒకటి. ప్రైవేట్లోనే నువ్వు అనుకున్న ఉద్యోగాన్ని నువ్వు అనుకున్న ఫీల్డ్లో సాధించి నీ శక్తి మేరకు ఎంత గొప్పగా కావాలంటే ఆకాశమే హద్దుగా అంత గొప్పగా ఎదిగే అవకాశం ఉంటుంది. ఇందాక ఇందాక రాజ్ కుమార్ అనే ఒక వ్యక్తి చెప్పిండు, ఆరు వేల జీతంతో స్టార్ట్ అయ్యి ముప్పై వేల జీతము యాభై వేల ఇన్సెంటివ్ తీసుకుంటున్నాడు అంటే దాదాపు లక్ష రూపాయల వర్త్ ఆయన ఎదిగిండు. అలా మీరందరూ ఎదగాలని, ఎదుగుతారని ఇంత చక్కటి అవకాశాన్ని కల్పించిన ప్రశాంత్ రెడ్డి గారికి, మన నాయకుడికి మనం ఎల్లవేళలా ఏ రకంగా అంటే ఆ రకంగా రుణం తీసుకునే అవకాశాన్ని ఏ రకంగా వచ్చినా కూడా మనం కోల్పోవద్దని, మనం ఉద్యోగరీత్యా ఏ ప్రాంతంలో ఉన్నా ఆయన మన నాయకుడు, ఆయన చల్లగా ఉండాలా, ఆయన బాగుంటేనే ఇటు మీలాంటి నిరుద్యోగులే కాక నాలాంటి నరసింహం నాయుడు లాంటి రాజకీయ నిరుద్యోగులకు కూడా ఉద్యోగాలు ఇప్పించి మనందరినీ కాపాడుకుంటాడని మనసారా కోరుకుంటూ మరి మరొక్కసారి ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు వారికి, మీ అందరికీ మాటలు విన్నందుకు కృతజ్ఞతలు. Thank you.